నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిస్థితి అర్థమైంది. ఒకటే సై సీఐ గారు చెప్తున్నా నేను, మీరు గనక ఇది ఇది మీరు ఇట్లానే గనక ఉంటే, మీరు బాధితుల పక్షాన బాధితుల పక్షాన గనక మీరు గనక ఉండకపోతే పోలీస్ డిపార్ట్మెంట్, మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో మేము లీడర్స్ గా ఉన్నా సరే స్టేషన్ ముందు వచ్చి ధర్నా చేస్తాం. అందులో మొహమాటమే లేదు సీఐ గారు, ఖచ్చితంగా చెప్తున్నాం. బాధితులు, అరే బాధితులు మీ స్టేషన్కి వస్తున్నారు సార్. బాధితులు మీ స్టేషన్కి వచ్చినప్పుడు మీరు బాధితులకు న్యాయం చేయండి. మీరు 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 పోలీస్ స్టేషన్ లో ఉంది ఉద్యోగ బాధ్యత చేయడానికి కానీ బ్రోకరేజింగ్ చేయడానికి కాదు ఉంది. అరే లేకపోతే నిన్న నిన్న వెళ్తే మళ్ళీ అబద్ధం చెప్పడం ఏంటి? ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నాడని. ఆ ఎఫ్ఐఆర్ కట్టొద్దని అబద్ధం చెప్పడం ఏందన్నా? ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నాడని ఇప్పుడు నా పక్కనే ఉన్నాడు ఆయన, ఎస్ఐ గారు ఇక్కడే ఉన్నారు. నేను కట్టమని నేను కట్టొద్దని చెప్పి చెప్పలేదని ఆయన చెప్తున్నాడు వాళ్ళ ముందే.
గుంటూరులో నగరంలో నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మిర్చి యార్డ్ పక్కనే ఉన్న సాయి నగర్ అనే ప్రాంతంలో ఒక స్లమ్ ఏరియాలో బ్రాహ్మణ పురోహిత కుటుంబం జీవిస్తుంది, సొంత ఇల్లు నిర్మించుకొని. అయితే అక్కడ స్థానికంగా ఉండే చిల్లర ఆకు రౌడీలు ఆ కుటుంబం మీద దాడి చేయటం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు మూడు పర్యాయాలు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నగరంపాలెం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఊరికినే చుట్టపు చూపుగా మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళా ఆ రౌడీలు, రౌడీ గ్యాంగ్ రెండు సార్లు వచ్చి తాగి డీజే పాటలు పెట్టి వాళ్ళ ఇంటి ముందు చాలా రచ్చ రచ్చ చేసి వాళ్ళ మీద భౌతిక దాడి చేశారు. దీనిపైన బ్రాహ్మణ చైతన్య వేదిక మరి గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని సంప్రదించడం జరిగింది. అధికారులకి కింద పోలీస్ స్టేషన్లో మరి వారిపైన అధికారుల పైన ఫిర్యాదు చేయటం జరిగింది, ఇలా ప్రవర్తించారు పోలీసులని. అప్పుడు వెంటనే మరి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అట్లానే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శాసనసభ్యులు వీరందరూ తక్షణమే స్పందించటం, వెంటనే మరి నగరంపాలెం పోలీస్ స్టేషన్ని అధికారుల పైన మరి ఐజీ గారు వీళ్ళందరూ గట్టిగా మాట్లాడటం, తక్షణమే ఈ రోజున ఎఫ్ఐఆర్ కట్టడాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక హర్షం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వారి పక్షాన పోలీసులు నిలబడేలాగా మరి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు మరి చేయటాన్ని హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఐజీ గారికి, కేంద్ర మంత్రివర్యులకి, శాసనసభ్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.